వంకాయని ఇలా నీళ్ళలో వేయండి, చైనీస్ స్టైల్లో మంచూరియాని ప్రిపేర్ చేసుకోండి. చూడండి ఎంత మంచిగా మంచూరియా అయితే ప్రిపేర్ చేసామో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా restaurant style అండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడైతే నేనైతే టేస్ట్ చూపిస్తున్నాను. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుందండి. మీరు కూడా మీరే చెప్తారు, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అది కూడా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో వంకాయతోటి మంచూరియాని ప్రిపేర్ చేసి చూసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఒక్కసారి వీడియోనైతే ఫుల్గా వాచ్ చేయండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకొన్ని వీడియోస్ రావాలి అంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకెందుకు లేటు, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను ఒక మూడు వంకాయలను అయితే తీసేసుకుంటున్నానండి. ఈ మూడు వంకాయల్ని మనం ముందుగా కట్ చేసుకునే ముందు ఒక బౌల్లో కొన్ని వాటర్ని అయితే తీసుకుందాం. ఇందులో కొంచెం కల్లుప్పు వేసుకుందామండి. ఇవి కొంచెం కరిగేలోపు మనం ఇక్కడ వంకాయల్ని దీని తల తొక్క అయితే ఇలా కట్ చేసుకుందాం. ఆ తర్వాత వీటిపైన ఉన్న తొక్కను కూడా తీసేసుకోవాలండి. చూడండి, ఇలా పీలంతా తీసేసుకోవాలి నీట్గా. ఇలా అన్నీ తీసేసిన తర్వాత వీటిని ఒక్కసారి క్లీన్ చేసేసుకొని కట్ చేసుకుందాం. ఇలా మధ్యకు కట్ చేయాలండి. వీటిలో ఉన్న విత్తనాలన్నీ మనం తీసేసుకోవాలి. చూసారు కదా, ఇది మాత్రం పక్కా అండి రెస్టారెంట్ స్టైల్లో మంచూరియా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయటకు వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా వీటిలో ఉన్న విత్తనాలన్నీ తీసిన తర్వాత ఇలా ఈ క్రాస్గా పీసెస్ని కట్ చేసుకోవాలి. చూడండి, నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఈ సైజులో ఇలా ఈ షేప్లో అయితే కట్ చేసుకొని అన్ని ముక్కల్ని ఇలాగే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని వీటిని ఉప్పు నీటిలో వేసుకోవాలి. అప్పుడే మనకి ఇవి నల్లబడకుండా ఉండిపోతాయి, కలర్ చేంజ్ అవుతాయండి ఇలాగే బయట పెట్టేస్తే. సో ఉప్పు నీళ్ళలో వేసామా ఫ్రెష్గా ఎలా ఉన్నాయో అలాగే ఉండిపోతాయి. మీరైతే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, అస్సలు మిస్ చేయొద్దు. ఇది మాత్రం కంపల్సరీగా ఇలాగే చేసుకోవాలి. వీటన్నిటిని నీటిలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేసి ఆ తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టూ త్రీ స్పూన్స్ మొక్కజొన్న పిండి అండి, కార్న్ఫ్లోర్ అంటారు కదా అది. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ కారం, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. దాంతోపాటు కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మన పీసెస్కి ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
చూడండి, ఇక్కడ మనకు కొంచెం లూజ్గా ఉంది కదా, నేనైతే ఇంకొంచెం కార్న్ఫ్లవర్ని వేసుకొని పిండిని బాగా కలుపుతున్నానండి. మీరు కూడా కన్సిస్టెన్సీని బట్టి మీకు వీలైతే కావాలనిపిస్తే ఇంకొంచెం పిండిని యాడ్ చేసుకుంటూ కొంచెం గట్టిగా కలుపుకోండి, మరీ లూజ్గా అయితే కలపకండి. ఆ తర్వాత దాన్ని మనం పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పీసెస్ అన్నీ ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. ఇప్పుడు మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టండి, ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోండి. ఇవన్నీ మనకి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇవి మనకు మామూలుగా సాస్ లేకుండా కానీ కూడా తినొచ్చండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. బట్ మంచూరియా స్టైల్లో వీటిని మనం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి అలా చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా కొంచెం పిండి ఉంది కదా, దీన్ని కూడా మనం డీప్ ఫ్రై చేసేసుకుందాం. చూసారా, ఇవి కూడా మనకి మంచి కలర్ అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు వీటిని కూడా మనం ముందుగా తీసిన బౌల్లో తీసివేసేసుకుందాం. ఈజీ ప్రాసెస్ అండి, అస్సలు ఎక్కడ టఫ్గా అయితే ఏమీ ఉండదు, చాలా ఈజీ ప్రాసెస్. నెక్స్ట్ మనం ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆ తర్వాత ఇందులో సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఇవైతే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిగడ్డ ముక్కలు, వీటిని కూడా కొంచెం కచ్చాపక్కాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో క్యారెట్ ముక్కలు, అలాగే క్యాప్సికము, వాటితో పాటు సన్నగా తరిగి పెట్టుకున్న బీన్స్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉన్న వాటిని అన్నింటినీ వేసేసుకోండి. ఓకే, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇవైతే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చాపక్కాగా ఫ్రై అయితే చాలండి, మరీ ఎక్కువగా టోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఇందులో ఒక టూ స్పూన్స్ సోయా సాస్ వేసుకుంటున్నాను. అలాగే వీటితో పాటు కొంచెం వెనిగర్ కూడా వేసుకుందాం. ఇవి కొంచెం కలిపిన తర్వాత ఇందులో రెడ్ చిల్లీ పేస్ట్, అలాగే టమాటా సాస్ కూడా వేసుకుంటున్నాను. నా దగ్గర గ్రీన్ సాస్ లేదండి, సో మిస్ అయ్యింది. మీ దగ్గర ఉంటే దీన్ని కూడా వేసేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకుందాం. ఆ తర్వాత ఒక బౌల్లో ఒక two spoons two spoons one spoon అయినా సరిపోతుంది. జస్ట్ కార్న్ఫ్లోర్ వేసేసి కొంచెం వాటర్తో కలిపి ఇందులో వేసుకున్నామా మనకు కొంచెం గ్రేవీ లాగా ఉంటుందండి, థిక్నెస్ కోసం చాలా బాగుంటుంది.
ఇవన్నీ కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మంచిగా టోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ మనం డీప్ ఫ్రై చేసి పెట్టాం కదా, వాటిని వేసి కలుపుకుందాం. చూసారా ఎంత మంచిగా ఉన్నాయో బైంగన్ మంచూరియా. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి వీటిని వేసిన తర్వాత మంచిగా హై మంటని హై ఫ్లేమ్లో పెట్టండి. ఇప్పుడు మంచిగా అయితే టోస్ట్ చేయండి ఒక టూ మినిట్స్. ఎక్కువ టైం అయితే తీసుకోదు. లాస్ట్ మినిట్లో జస్ట్ టూ మినిట్స్ హై ఫ్లేమ్లో అయితే టోస్ట్ చేయండి. ఇప్పుడు ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఏ ఐటెంకైనా కానీ సాల్ట్ వేయకపోతే దాని టేస్ట్ మారిపోతుంది. సో కొంచెం టేస్టింగ్ కోసం సాల్ట్, అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని బాగా టోస్ట్ చేద్దాం. అంతేనండి, మన వంకాయ మంచూరియా రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు తినాలి అనిపిస్తుంది కదా. చూడండి, నెక్స్ట్ మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. వీడియో కానీ నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ మీకు రావాలి అంటే డెఫినెట్గా సబ్ చేసుకొని ఉండండి. ఓకేనా? Thank you for all. Bye.